హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి bread halwa. ఈ స్వీట్ చేయటం అనేది చాలా ఈజీ, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దీనికోసం బ్రెడ్ తీసుకొని ముందుగా సైడ్ని కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి అండి. బ్రౌన్ కలర్ పార్ట్ అనేది తీసేసి మిడిల్లో వైట్గా ఉన్నదాన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు నేను ఈ స్వీట్ కోసం మిల్క్ బ్రెడ్ అయితే యూస్ చేస్తున్నానండి. మీరు కావాలంటే బ్రౌన్ బ్రెడ్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఇది చేయటం చాలా ఈజీ. మనకి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు స్వీట్ చేయాలనుకుంటే ఈ హల్వా అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే చాలా తొందరగా కూడా అయిపోతుందండి చేయటం. ఇది ఇప్పుడు వీడియోలో చూపించే విధంగా పీసెస్ అన్నీ కూడా ముందుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో నాలుగు స్పూన్లు నెయ్యి అయితే వేసుకోవాలి. ఈ స్వీట్కి నెయ్యి కొంచెం ఎక్కువగానే పడుతుందండి. నెయ్యి హీట్ అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేనైతే జీడిపప్పు అలాగే బాదం పప్పు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్ అనేవి ఫ్రై అయినాయి కదా, ఇవి తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో నెయ్యి అయితే ఉంది కదా, ఇప్పుడు మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ వేసుకొని స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మీరు ఈ బ్రెడ్ పీసెస్ అనేవి ఆయిల్లో డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చండి. చిన్నగా తిప్పుకుంటూ మధ్య మధ్యలో నెయ్యి అనేది యాడ్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. చూసారు కదా, అదేవిధంగా మళ్ళా ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని మిగిలిన బ్రెడ్ పీసెస్ అన్నీ కూడా ఫ్రై చేసుకుందాము. ఈ బ్రెడ్ పీసెస్ అనేది ఫ్రై అవుతూ ఉంటాయండి. ఈలోపు మనం వేరొక ప్యాన్ తీసుకొని పంచదార పాకం అనేది రెడీ చేసుకుందాము. దీనికోసం ఒక కప్పు పంచదార అలాగే రెండు కప్పులు వాటర్ వేసుకొని పంచదారని కరగబెట్టుకుందామండి. మరి పాకం అయితే రవా రావాల్సిన అవసరం లేదు, కొంచెం స్టిక్కీగా వస్తే సరిపోతుంది. లైట్గా పంచదార మొత్తం కరిగిపోయి స్టిక్కీగా అనిపిస్తే చాలండి. మనం ముందుగానే ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్న బ్రెడ్ పీసెస్ని ఇప్పుడు ఇందులో వేసేసుకుందాము. నాకైతే ఇక్కడ కరిగింది పంచదార కూడా, అలాగే కొంచెం లైట్గా స్టిక్కీగా అవుతుంది కదా, చాలు. మనం బ్రెడ్ పీసెస్ అన్నీ వేసుకొని స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని ఈ పంచదార పాకం మొత్తం బ్రెడ్ పీసెస్కి అబ్జర్వ్ చేసుకునే విధంగా ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుందాం. కలుపుకుంటూ పంచదార పాకంలో ఉడకనిద్దామండి. ఒక రెండు మూడు నిమిషాలు అయితే సరిపోతుంది. చూడండి, రెండు మూడు నిమిషాల తర్వాత పాకం మొత్తం అబ్జర్వ్ చేసుకుంది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు పాలైతే వేసుకుంటున్నాను. నేను ఇక్కడ చిక్కటి పాలు తీసుకున్నానండి. ఒక కప్పు పంచదారకి ఒక కప్పు పాలు అయితే వేసుకుంటున్నాను.
ఇక్కడ నేను మిల్క్ బ్రెడ్ యూస్ చేయటం వలన పంచదార అనేది కొంచెం తక్కువగానే వేసుకున్నాను. మీరు కావాలంటే మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. ఈ పాలల్లో కూడా కొంచెం సేపు ఉడకనిద్దాం. పాలల్లో ఉడకటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ నేను చిక్కటి పాలు వేయటం వల్ల కొంచెం కొంచెం కోవాలాగా ఫామ్ అవుతుందండి. మీరు మీగడ ఇష్టపడితే మీగడతో పాటు వేసుకోండి, ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్. అంతేనండి, పాలల్లో కూడా చక్కగా ఉడికిపోయింది కదా. లాస్ట్గా ఒక హాఫ్ స్పూను యాలకుల పౌడర్ వేసుకొని ఒకసారి కలుపుకొని మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని కలుపుకున్నాము. ఇంక ఇంతేనండి, చాలా టేస్టీ టేస్టీగా చాలా స్పీడ్గా మన బ్రేడ్ హల్వా అయితే రెడీ అయిపోయింది కదా. చూసారు కదా మీరు కూడా మీరు కూడా ఒకసారి ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. కంపల్సరీ ఇదే విధంగా ట్రై చేయండి అండి, చాలా చాలా బాగుంటుంది హల్వా అయితే. మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకుందామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, subscribe. Thanks for watching.